నువ్వు ఇదంతా పట్టుకుని ఇది చేయటం కాదన్నా, యేసుక్రీస్తుని గురించి తెలుసుకున్నప్పుడు నీకు ఇదవుతుంది
ఇది తప్ప ఒప్ప అని ఈ ఏమొద్దండి, నేనేం అడగను గురుగారు. ఒక్కటి విషయం మీరు గురువుగారు నేను చెప్పేదేనండి, కుమారుల మాంసం తినటం, కుమార్తెల మాంసం తినటం మంచి విషయం అని చెప్పండి.
అన్నా.
ఒకటి పెళ్ళాన్ని ఇంకో దగ్గర బండ పెట్టడం మంచి విషయం అని చెప్పండి. పోనీ నేను పెట్టేస్తా ఫోను.
అన్నా, దేవుడు ఎందుకు చెప్పాడో ఆ కాంటెక్స్ట్ నీకు అర్థం కావాలి.
ఎందుకు చెప్పాడు?
అట్ the same time
నమ్మకపోతే చెప్పాడు, నేను నమ్మనండి. ఇప్పుడు మీ పితరుల దేవుడు హిందూ దేవుడు నమ్మేవాడు, మీ తాత ముత్తాత శివుణ్ణో రాముణ్ణో నమ్మేవాళ్ళు అనుకోండి. ఇప్పుడు వాళ్ళని నమ్మకుండా మీరు యేసుని నమ్మారు.
అన్నా, నేను అంటాను అన్న, నువ్వు దళితుల గురించి చెప్పి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు డైరెక్ట్ గా మాట్లాడచ్చు కదా.
వాళ్ళు ఎప్పుడైనా మీ పిల్లల్ని పక్కింటోడు బండేస్తా, మీ పిల్లల్ని మీతో తినిపిస్తా అని ఎప్పుడైనా చెప్పారా?
అదంతా నాకు తెలియదన్నా.
మీరు మీ తల్లి కాదండి, మీ తాత ముత్తాత హిందువులు.
నేను అనేది నీకు దేవుని వాక్యములో ప్రతి విషయానికి ఒక దైవికమైన అర్థం ఉంది.
రాముడు ఎప్పుడైనా నీ భార్యని ఇంకోటికి అప్పచెప్తాను, మీ పిల్లల్ని నీతో తినిపిస్తా అని చెప్పాడా? నన్ను నమ్మలేదురా మీరు, నేను తండ్రిని అసలు తండ్రిని, నన్ను నమ్మకుండా యెహోవాని నమ్మారు మీరు, కాబట్టి మీ పిల్లాన్ని పక్కింటోడు బండేస్తా, మీ పిల్లల్ని మీతో తినిపిస్తా అని రాముడు చెప్పాడా?
నువ్వు పీటర్ పాలు కాదు, ఏ పాలు కాదు, కానీ నువ్వు ఏ పాలు నాకు అర్థమైందిలే. కానీ అన్నా, నీకు ఇష్టమైతే, నీకు నమ్మకపోతే మానేసే అన్న, అది నీ ఇష్టం అన్నా. నాకు మిగతా వాళ్ళ గురించి నాకు అస్సలు తెలియదు అన్న, అవుట్ ఆఫ్ my subject అది. అర్థమవుతుందా? నాకు యేసులో ఉన్న మంచితనం ఏంటి, యేసు ఏం చెప్పాడో అదే నా జీవితానికి ప్రామాణికం. కానీ అది అంతేగాని మిగతా విషయాల గురించి నాకు ఆలోచించేంత తీరిక కానీ ఇష్టం కానీ 100% లేదు
పోనీ యేసు ఏమంచితనం ఉందో చెప్పు. ఇంకొకటి ద్వితీయోపదేశకాండం 28 అధ్యాయం 56 నుంచి 62 చూడండి.
అన్న.
తనకు పుట్టబోయే పిల్లల్ని మావితో సహా రహస్యంగా తనే తినే పరిస్థితి ఎత్తా అంటాడు.
నువ్వు ఇలాంటి లక్ష చెప్పున్నా, నువ్వు ఎలాంటి లక్ష చెప్పు, నాలాంటి పాస్టర్లకి
ఒక గర్భిణీ స్త్రీ తన పుట్టే పిల్లల్ని తినే పరిస్థితి ఎట్టా అంటే ఇంత దారుణమైన వచనాలు ఉన్నటువంటి ఈ వచనాలు మీరు ఎట్ట ప్రచారం చేస్తారండి?
1,00,000 మందికి నువ్వు ఎలా చెప్పు, ఒక్క ఆత్మను నువ్వు వెనక్కి తీసుకురాగలవా? ఆ ప్రచారం, ఆ వాక్యాలు ఎవరు ప్రచారం చేశారని అందులో ఉన్న మర్మాలు విషయాలు మీకు అర్థం కావన్నా.
ఏ మర్మం ఉందో చెప్పు. తన పుట్టబోయే బిడ్డని తినడం అనేది మర్మం ఏముందో చెప్పండి.
అది
పోనీ నేను అజ్ఞాన్ని, మీరు జ్ఞాని, మీరు జ్ఞానులు కాబట్టి జ్ఞాని గురువు గారు చెప్పండి, ఈ వచనంలో ఏ న్యాయం ఉందో చెప్పండి గురువు గారు.
అందుకే మీరే ఒప్పుకుంటున్నారు, నేను అజ్ఞానం అంటున్నారు కదా, నేను చెప్పినా మీకు అర్థం కాదన్నది.
ఎందుకు అర్థం కాదండి? నేను బీకామ్ చదువుకున్నవాడిని అండి.
అన్న, నువ్వు బీకామ్ చదివినా పిహెచ్డి చదివిన వాళ్ళు కూడా దేవుని వాక్యం ముందు నీరు గారిపోయారన్నా.
నేను బీకామ్ చదువుకున్నవాడిని అండి నేను.
నువ్వు చాలా ఎక్కువ చదివేసావన్నా నువ్వు బీకాము, నేను కాదని అంటలేదు. కానీ ఒక్క నిమిషం నా మాట వినండి. నాకు మీరు మాట్లాడుతున్న మాటలకి అంటే నాకేమీ లేదు, నీకు ఒక వాస్తవాన్ని నీకు తెలియపరుస్తున్నా, సహోదరుడిగా ప్రేమించి చెప్తున్నా.
చెప్పండి, మీరు ప్రేమిస్తున్నారు, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నా, I love you రాజా చెప్పండి.
ఇప్పుడు నువ్వు మాకు కాదు, ఒక్క నిమిషం, నీవు అనుకుంటున్న ప్రేమ కాదు ఇది, చెప్పేది నువ్వు పూర్తిగా. నువ్వు యేసు ప్రభువుని నమ్ముకున్నంత మాత్రాన యేసు ప్రభుకి ఏమి ఒరిగిపోదు, లేకపోతే మాకేమి ఒరిగిపోదు అన్న.
సరే, మీరు
అది నీ వ్యక్తిగత ఆత్మీయ జీవితం.
సార్ చెప్పానండి సార్, మీరు చెప్పారు కదా, నేను ఒక వచనం సార్, దశమ భాగం ఎక్కడికి పోయిందో నేను చెప్తానండి.
దశంభాగం గురించి మాట్లాడద్దు, ఎందుకంటే నువ్వు ఇవ్వనప్పుడు నువ్వు మాట్లాడద్దు, నువ్వు ఎవరికి ఇస్తావో వాళ్ళ గురించి మాట్లాడు.
దశమ భాగం ఎక్కడికి పోయిందో మీకు రుజువు చేస్తా చూడండి.
మళ్ళా పలానా పాస్టర్ గారికి నేను ఇచ్చానంటే ఆ పాస్టర్ గారిని వాళ్ళు అడగండి, మీరు వాళ్ళని అడగండి.
యోహాను 7వ అధ్యాయం 20 నుంచి 26 చూడండి.
ఇవన్నీ కాదు అన్నా,
యోహాసువా 7వ అధ్యాయం 20 నుంచి 26 చూడండి. దోచుకున్న సొమ్ములో వాటా ఇవ్వకపోతే రాళ్ళతో కొట్టి చంపించేస్తాడు యెహోవా. అక్కడ ఇవ్వబడిందండి ఇది.
నీకు ఏమన్నా అనుకున్నా, నువ్వేమన్నా అనుకో, ఈ విషయాలు నువ్వు అర్థం చేసుకోలేవులే.
యోహాను 7వ అధ్యాయం 20 నుంచి 26 చదవండి.
కానీ అది ఈ యుగ సంబంధమైన దేవత నీ బుద్ధి సంబంధం చేసింది కాబట్టి నీకు అర్థం కావట్లేదు కాబట్టి
దోచుకున్న సొమ్ముని వాటా ఇవ్వకుండా దాచుకున్నందుకు యెహోవా చంపేస్తాడు. దోచుకున్న సొమ్ములోనే వాటా తీసుకుంటాడు. ఇప్పుడు మీకు డబ్బులు ఇచ్చే వాళ్ళంతా దోచుకున్న వాళ్ళ? ఇప్పుడు మీకు కష్టం చేసే వాళ్ళంతా కూడా దొంగలా కనిపిస్తున్నారా?
ఏమన్నా అనుకో అన్నా, నాకేం ప్రాబ్లం లేదు.
కాదండి, వాళ్ళు అమాయకంగా మిమ్మల్ని నమ్మి, కాదండి, ఎవడైనా ఒక మంచివాడు అమాయకంగా నమ్మితే తప్పు అంటారు కానీ దోచుకోకూడదండి.
నువ్వు ఎవరి గురించి ఓ పని చేయన్నా, నువ్వు చర్చిల దగ్గర నుంచి చెప్పు అందరికి. అన్నా అన్నా
దొరికిందే తడువుగా దోచుకోవడం తప్పండి అన్నయ్య, నేను చెప్పేది అది.
అన్నా అన్నా ఒక నిమిషం చెప్పేది, నువ్వు ఓ పని చేయండి, మీరు దీన్ని ఇదే కాన్సెప్ట్ గా పెట్టుకుని చర్చిల దగ్గర నిలబడి చెప్పండి అందరికి అర్థమయ్యేట్టుగా, విశ్వాసులకి అర్థమవుతుందా? వాళ్ళకి క్లియర్ గా చెప్పండి.
ఇదే కాన్సెప్ట్ అండి. ఏ చర్చికి రమ్మంటారు చెప్పండి, నేను వస్తాను. మీరు పోనీ మీరు ఎప్పుడు కూటమి పెడతారు చెప్పండి, మీ అడ్రస్ చెప్పండి, నేను వస్తాను మీ కూటాల దగ్గరికి.
అది మీ ఇష్టం అన్నా. నేను చెప్పిందే నువ్వు వింటలేదు, నేను చెప్పిందే నువ్వు వింటలేదు,
ఫస్ట్ నాకే ఇవ్వండి మీరు మైకు, ఫస్ట్ మైక్ నాకు ఇవ్వండి, నేను చెప్తా.
నేను చెప్పేదే నువ్వు వింటలేదు.
మీరు ఎప్పుడు చెప్తారు చెప్పండి, నేను వస్తా.
ఇంకా నేను నీకేం చెప్పాను?
విజయవాడ రాసుకో అడ్రస్, సత్యనారాయణపురం రాసుకున్నది.
నువ్వు ఏమైనా కానీ అన్నా, నీ దగ్గర నువ్వు నేను కలవటం వలన నాకు ఎటువంటి ఇది అనేది లేదు, నీ మీద నాకు ఎటువంటి ద్వేషం కానీ ఇది కానీ లేవు కాదు. కాబట్టి నీ ఒకటే మాట చెప్తాను, ఇప్పుడు కూడా నీకు కూడా చెప్తున్నా అన్నా, ఏసే సత్యం మార్గం జీవం, యేసుని నమ్మినా
ఆ యేసే సత్యం మార్గం జీవం అన్నప్పుడు ఆయన మన పాపాల కోసం ఎక్కడ చచ్చిపోయాడు, మనం పరలోకం ఎప్పుడు వెళ్తాం చెప్పు.
బైబిల్ చదువు అన్నా, బైబిల్ చదివితే నీకు తెలుస్తుంది.
యేసు కన్నా ముందు చచ్చిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంది? ఇజ్రాయెల్లో 25,000 సంవత్సరాల నాటి శిలాజం దొరికింది. అంటే యేసు వాళ్ళకి 25,000 సంవత్సరాల నాడు పుట్టిన వాళ్ళకి తెలియదు.
మరే సరే, నేను ఒక మాట చెప్తా,
వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? ఇప్పుడు మనం నమ్మితే ఎక్కడికి వెళ్తాం? అసలు యేసు ఎక్కడికి వెళ్ళాడు చెప్పండి.
నీకు. నువ్వు తెలుసుకోవాలని అనుకుంటే దీని గురించి డిబేట్లు పెట్టన్నా ప్రశాంతంగా థియాలజిస్ట్ గా.
అవునండి, మీరు ఏదో చెప్పేసి మీరు నమ్మండి, నమ్మి చావాల్సిందంటే కరెక్ట్ కాదండి.
నువ్వు నమ్మమాకన్నా పోనీ, నీకు చెప్పను.
ఇది స్వతంత్ర భారతదేశం అండి. ఇక్కడ అడిగే హక్కు ప్రతి రాజ్యాంగంలో ప్రతి వాడికి ఇచ్చిందండి.
అవునండి, నాకు ఉంది, నాకు మత స్వాతంత్రం ఉంది, ఉంది, నాకుంది, నాకుంది కాబట్టి అది అందుకనే అడుగు.
నీకు నీకు మత స్వాతంత్ర హక్కు ఎలాగిచ్చిందో అడిగే హక్కు నాకు ఇచ్చింది.
నువ్వు అడుగుతున్నావు, అట్ the same time నేను చెప్తున్నాను.
ఆ చెప్పు, నువ్వేదో చెప్తే నేను వింటాం కాదు కదా, నిజం చెప్పు నాకు.
నేను నమ్మితే చెప్పేది నేను. అలాగని చెప్పి నువ్వు చెప్పినప్పుడు నేను ఎందుకు వినాలన్నా? నీ ప్రశ్న సమాధానం నేను ఎందుకు చెప్పాలి?
అవునండి, నేను ఎక్కడ నేను రండి, మీరు నాకు దశం భాగం ఇవ్వండి, మీ ఎయిడ్స్ తగ్గిస్తా, మీ క్యాన్సర్ తగ్గిస్తా అని చెప్పలేదు కదా.
మీరు అంటున్నారు నేను భారతీయుడిని, నాకు బాధ్యత ఉంది అది ఇది అని అంటున్నారు కదా.
నీకు బాధ్యత ఉన్నప్పుడు నిజం చెప్పండి.
నీకు భారతీయుడు బాధ్యత ఉన్నప్పుడు దేశాన్ని ఉద్ధరించన్నా, వెళ్ళి దేశాన్ని ఉద్ధరించ.
నిజం చెప్పా స్వామి, యేసు ఎక్కడ చచ్చిపోయాడు మన పాపల కోసం చెప్పుకొని.
నేను చెప్పనన్నా, నేను చెప్పినా నీకు అర్థం కాదు.
మరి నువ్వు చెప్పనప్పుడు ఎలా నిరూపించుకుంటావు? నీ దగ్గర దమ్ముంటే చెప్తావు కదా,
నేను నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. అంటే ఇప్పుడు నీ దగ్గర నేను దమ్మేంటో చూపించుకోవడానికి నేను నీ దగ్గరకు వచ్చి నువ్వు చెప్పింది అలా నేను చూపించను, నేను చూపించను.
చూపించుకోవాలి. నీ దమ్మేంటి, నీ దమ్ము ఎంత ఉంది, నీకు బైబిల్లో ఎంత సత్యం ఉందో నీ బయలుపరచు.
నీకు నేను ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, నాకు లేదు.
అవసరం ఉందండి. ఇంకా ఒక అవసరం ఉంది అంటే దొంగతనం చేస్తా, నా ఇష్టం, నన్ను ఎవడు క్వశ్చన్ చేయకూడదు ఎట్టాక?
నాకు లేదు, నాకు లేదు బ్రదర్. ఎవరు నువ్వు అవసరమైతే దీని గురించి ఏమన్నా నువ్వు ఏమన్నా ప్రొసీడ్ అవ్వాలనుకుంటే ప్రొసీడ్ అవ్వు. నాకు నీకు సమాధానం చెప్పాలని కానీ లేకపోతే ఇదని కానీ నాకు 0.1% కూడా నాకు ఎటువంటి కన్సర్న్ కూడా లేదు. అర్థమవుతుందా?
చెప్పాలండి. మీరు ఎట్టా మరి కూటలు పెడుతున్నారు మీరు?
ఎందుకు చెప్పాలి? నువ్వు నా ఇష్టం అన్నా, నేను పోలీసుల దగ్గర పర్మిషన్ తీసుకుని కూటమి పెట్టుకున్నా, దాన్ని అడగడానికి మీరెవరు?
మరి అడిగితే చెప్పాలన్నా. నువ్వు ఎట్టయితే నువ్వు కూటం పెట్టుకున్నావో నా ఇష్టం, నేను అడుగుతా.
చెప్పనన్నా, నేను చెప్పను. అవును చెప్పను, చెప్పనని చెప్తున్నా సమాధానం చెప్పను.
అదేంది?
ఇప్పుడు ఏంటి చెప్పనన్నా నిజంగా.
ఇప్పుడు విలాప వాక్యంలో 1వ అధ్యాయం వచనం 18 నుంచి 22 చూడండి.
నువ్వు
యెహోవా చెప్తాడు, యెహోవా ఎదుట పాపినైతిని, యెహోవా నన్ను నాశనం చేస్తున్నాడు, నా స్త్రీలను నా పిల్లలను నాశనం చేస్తున్నాడు, నన్ను ఓదార్చుటకు ఎవడూ లేడు అంటున్నాడు.
ఎలాంటి లక్ష అడిగినా, లక్ష అడిగినా, లక్ష చెప్పినా నేను నీకు సమాధానం ఒకటే చెప్తా.
ఆయన నమ్మి వచ్చిన ఇశ్రాయేలీకే గతి లేదు, మనకెట్ట ఉంటది?
సరే నువ్వు మాట్లాడుతూ ఉంటావా? నేను కాసేపు ప్రశాంతంగా వింటాను.
ఆ వినండి, నీ వచనాలు చెప్తా వినండి ప్రశాంతంగా, అప్పుడే నీకు జ్ఞానం కలుగుద్ది.
నాకు అంత తీరిక కూడా లేదన్నా, నీకు 5 నిమిషాలు టైం ఇస్తాను, నీ ఇష్టం. ఇంకా
నువ్వు నాకు ఇచ్చుడు కాదు, నువ్వు నిజం చెప్పన్నా.
నేను మాట్లాడాల్సిన అవసరం లేదన్నా, నీకు అంత కన్సర్నే కాదు నువ్వు అసలు నాకు
ఎందుకు కాదు?
కాదంతే.
అయ్యో, అంటే నీకు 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 అమాయకంగా డబ్బులు దొబ్బెట్టేవాళ్ళు, దశభాగం ఇచ్చేవాళ్ళే కన్సర్న్ అంతే.
ఇప్పుడు అందరు అంటే
ప్రశ్నించే వాళ్ళకి మీరు చెప్పరు.
అలా ఎవరు
దమ్ము ధైర్యం ఉన్నవాడు ఎవడైనా కానీ వీరుడనేవాడు ప్రశ్నించే వాడి దగ్గరికే రావాలి కానీ అమాయకుల దగ్గరికి కాదండి. మీరు గుర్తుపెట్టుకోండి సార్ దయచేసి.
అలాగని చెప్పి దీని అర్థం ఏంటంటే అన్నా, అందరికీ ప్రూవ్ చేసుకోవాలి, నాకు నేను ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు నాకు.
మీరు ప్రూవ్ చేసుకోవాల్సిందే, తప్పదు.
ఇప్పుడు ఒక మాట ఎందుకు ఇప్పుడు నీకు అర్థమవుతుంది, ఒక మాట చెప్తా.
మీరు డబ్బులు దప్పడానికి లేదు. ఇన్నాళ్ళలాగా ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మీ దేవుళ్ళు రాళ్ళు రప్పలు, మా దేవుణ్ణి నమ్ముకోండి, పరలోకం పోతారు, దశంభాగం సమర్పించుకోండి అనడానికి లేదు.
నేను ఎవరితో చెప్పించానని అని చెప్పి, నేను ఎవరితో చెప్పానని నువ్వు చెప్పించు నాకు, నేను ఎవరితో చెప్పించు.
ఇప్పుడు విశ్వాసులు చెప్పులతో కొడుతున్నారు. ఇవన్నీ తెలుసుకొని ఎక్కడ దేవుడు రా, నీ దేవుడు ఎక్కడున్నాడు? ఇజ్రాయెల్ని రక్షించిన ఆ అమాయకుడు, ఆ అజ్ఞాని, ఆ పిరికోడు యేసు మన దేశాన్ని ఎట్ట రక్షిస్తాడురా బాబు అని అడుగుతున్నారు.
నువ్వు రాగి అని ఇప్పుడు సరే ఒక నిమిషం చెప్తాను నేను నీకు పూర్తిగా. మరే ఇది నువ్వు ఇలాంటి లక్ష చెప్పినా నేను తిప్పి మళ్ళీ ఒకటే చెప్తాను నీకు, యేసే మార్గం, సత్యం, జీవం, అంతే.
ఎక్కడ మార్గం అంటున్నా? మీరు ఈ తప్పుడు మాట చెప్పి జనాలు ఎంతమంది మోసం చేస్తారు అంటున్నా.
ఓ పని చేయి, చర్చిలు బయట నుంచొని బోర్డు పట్టుకుని చేయన్నా.
యేసు మార్గం అంటే ఆ యేసు మార్గం ఏంటి? యేసు ఎవడి కోసం చచ్చాడు?
మరే మేము సువార్త ఎలా చేస్తున్నాము,
ఎవడు ఒక్కడి కోసం చచ్చాడు యేసు అని చెప్పు నువ్వు.
నువ్వు కూడా అలాగే యాస్టీస్ గా జనాల్ని చేతనైతే ఒక ఆత్మనంత తీసుకురా అన్న.
ఆ చర్చిలు కూడా మూసేసారు తెలుసా?
మేము సువార్త ఎలా చేస్తున్నాము?
ACTOR RAJU Hindu Sena అని యూట్యూబ్ చూడు, చర్చిలు మూసేసి ఉన్నాయి. ACTOR Raju అంటే పాస్టర్కి ఉచ్చబడుతున్నాయి.
ఎక్కడ
నీ వికేఆర్ కానీ, నీ ప్రసన్న బాబు కానీ, నీ పిడి సుందర్రావు కానీ, నీ ఆడు రంజిత్ ఓఫరి కానీ, పాల్ ఇమ్మానుయేల్ గాడు ఆ చర్చి మూసేసాడు.
ఎవరని ఎవరికి అన్నా వేరే వాళ్ళ సంగతి.
పాల్ ఇమ్మానుయేల్ ఫోన్ చేసి ACTOR Raju అంటే ఎవడండి, వాడు ఏందో నాకు ఒకసారి ఫోన్ చేశాడు అని అడుగు, వాడు ఉచ్చబోసుకుంటాడు పాల్ ఇమ్మానుయేల్.
ACTOR రాజా, మీరు ఎక్కడ మీ యూట్యూబ్ ఛానల్ ఏమన్నారు చెప్పండి ఒకసారి.
ACTOR Raju Hindu Sena చూడు,
ఏంటి ACTOR Raju
Hindu Sena.
చూడు, అందులో ఉంటే పాస్టర్లతో మాట్లాడి ఏం పెట్టానో, పాస్టర్ల యొక్క డొల్లతనం ఎంత బయట పెట్టానో, ఎన్ని చర్చిలు అయిపోయినాయో, ఎంతమంది విశ్వాసులు వెనక్కి వచ్చారో, పాస్టర్లు ఎంతమంది అడుక్కు దొప్పుతున్నారో అర్థమైంది.
అవునా, విజయవాడేనా మీది?
నేనేమంటున్నానంటే భారతదేశంలో కష్టపడి బతికేవాడికి హక్కు ఉంటుంది, కానీ 10 మందిని మాత్రం మార్చి వాళ్ళ కష్టాన్ని తిని బతికేవాడికి హక్కు లేదు.
ఎవరన్నా నీ ఫోటో ఏది? ఇది కాదు. సరే గాని
అన్నా, నువ్వు పాస్టర్ అయితే నీ సంపాదన నువ్వు తిను, నీ కష్టం నీ బడు, నీ పిల్లల్ని నీ డబ్బుతో చదివించు, అది మొగోడుతనం.
నేను అన్న నీకు ఒక విషయం చెప్తాను, నీకు తెలియని విషయం ఒకటి చెప్తాను నేను.
అంతేగాని అమాయకులు మతం మార్చి వాళ్ళ దగ్గర డబ్బులు దెబ్బి తినడం మొగోడుతనం కాదు, జాకోతనం అయితే అన్నా.
అన్ను
నువ్వు దయచేసి అర్థం చేసుకో.
సరే సరే ఒక్క నిమిషం విను. నేను సేవలో డబ్బులు తింటున్నాను నీకు ఎవరు చెప్పారు
ఎవడైనా తింటాడు, పాస్టర్ అనేవాడు చేసేదే పని అది. అసలు సేవలో డబ్బులు రాకపోతే ఎవడు పాస్టర్ కాడు, పని లేక ఎవడు పాస్టర్ కాడు.
అనుకుంటావా? నువ్వు అడుగన్నా ఒకసారి, నీవు ఎవరినన్నా అన్నా, నువ్వు అన్నా ఒక్క నిమిషం
ప్రతి ఎదవ సంఖలో బైబుల్ పెట్టుకొని మతం మార్చి వాళ్ళ దగ్గర డబ్బులు దప్పడానికి వస్తారు కానీ ఎవడు సేవ చేయడానికి రాడు.
అన్నా, ఒక్క నిమిషం, నీకు నేను ఒక విషయం చెప్తాను నేను. మరే నేను నీకు చెప్పే విషయం ఒకటే, అదేంటంటే ఇప్పుడు జనరల్ గా ఇలా చెప్తున్నాను అనుకో, మాకు ఎవరైనా కానీ ఒక వ్యక్తి చెడ్డగా మనం చూసామనుకోండి, ఆ చెడ్డ వ్యక్తిని బట్టి ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ చెడ్డోళ్ళని నువ్వు తీర్పు తీర్చకూడదు కదన్నా.
పోనీ దశం భాగం తీసుకొని వాడిని ఒక్కరిని చూపించండి, ఒక్కరిని చూపించండి.
అన్నా అది ఒక్క నిమిషం,
నేను కూడా బాప్యం తీసుకుంటా. దశం భాగం తీసుకోకుండా వాడి పిల్లాన్ని వాడు సాకి, వాడి పిల్లల్ని వాడు సాకి ఒక పాస్టర్ చూపిండి రెండు రాష్ట్రాల్లో. ఈ భారతదేశంలో ఎవరినో చూపించండి.
ఎవరో అవసరం లేదన్నా, నేనే చెప్తా, నేనే అది.
నువ్వు అన్నావు కానీ నేను దశం భాగం తీసుకుంటా అని, నువ్వు కొన్ని ప్రమాణం చేయి, నేను దశం భాగం ఒక్క రూపాయి కూడా తీసుకోలేదని.
నేను అన్నది ఎవరిని అడుక్కోను, ఎవరిని నేను చెప్పేది నువ్వు, నేను ఎవరిని అడుక్కోను, నేను అడుక్కోను.
వాళ్ళు నువ్వు అడగవండి, వాళ్ళు ఇస్తే తీసుకున్నావా లేదా అంటున్నా నేను. నువ్వు అడగవు, నువ్వు మంచివాడివి, నువ్వు పీడించవు, ఎవరిని పీడించవు, వాళ్ళు ఇస్తే తీసుకుంటావు కదా, వాళ్ళ కష్టాన్ని నువ్వు తింటావు కదా.
అది వాళ్ళ బాధ్యత, అది వాళ్ళు ఇష్టం ఇచ్చారు కాదన్నా. వాళ్ళు ఇచ్చినప్పుడు అది ఎలా నువ్వు డిసైడ్ చేస్తావన్నా?
అవునన్నా, నువ్వేముంది ఊరికే ఏదో నాలుగు లొల్లాయి మాటలు చెప్పి వాళ్ళ కష్టాన్ని దిగమంటావు తప్పు కదన్నా.
నువ్వు కూడా నాలుగు లొల్లై మాటలు చెప్పి తీసుకో.
వాళ్ళు కష్ట సార్, రోజంతా కష్టపడితే ఒక కష్టజీవికి 700 కన్నా ఎక్కువ రావన్నా.
ఒక సేవకుడు పడే కష్టం ఏంటో తెలుసన్నా?
ఆ 700లో వాడి కుటుంబాన్ని పోషించాలా, మీ పోటీ వాళ్ళు దున్నపోతుల్లాగా మీకు మేపడానికే ఇయ్యాలా, కనీసం ముందు 90 పోసుకోవడానికి కూడా లేకుండా చేస్తున్నారు కదన్నా పాస్టర్లని.
అమ్మా అవసరం లేదు
పాస్టర్లు అంతా కూడా పాపం జనాల్ని అమాయకులు చేసి.
అన్నయ్య, నేను ఒక మాట చెప్తాను, నేను పూర్తిగా ఉన్నాను మాట్లాడిని. నేను చాలా చోట్లకి వెళ్ళి పర్టికులర్ గా బీదలు ఉంటారు కదా, ఎవరికైనా ప్రేయర్ చేసినప్పుడు ఇదేం చేసినప్పుడు నేను పొరపాటును కూడా ఎక్కడ ఎవరి దగ్గర రూపాయి తీసుకున్నాను, మీకు ఆ విషయం తెలియదు. అట్ the same time ఈ దశంభాగం అంటారా, అది ఒక వ్యక్తి తన హృదయాన్ని బట్టి దేవుడికి ఇవ్వాలనుకుంటే ఇస్తాడు, ఒక ఇవ్వకపోయినా కానీ వీళ్ళందరూ అది పెద్ద ఇష్యూయే కాదు.
ఇప్పుడు మీకు ఆల్రెడీ వచనం చూపించాను, దశమ భాగము సార్ దోచుకున్న సొమ్ములు కొల్ల సొమ్ములు యెహోవా తీసుకున్నాడు కానీ సంపాదనలో యెహోవా తీసుకోలేదు.
నన్ను మాట్లాడని అన్నా, నన్ను మాట్లాడని బ్రదర్ రాజు, ఏమోనన్నా
ఇది అర్థం చేసుకోండి, పాయింట్ మీరు నోట్ చేసుకోండి.
నువ్వు దీన్ని బేస్ చేసుకుని ఒక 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 గ్యాంగ్ అని తయారు చేసుకుంటారు.
నేను పాస్టర్ని, పాస్టర్ పీటర్ అంటే రెండు రాష్ట్రాలకు తెలుసు. నేను యాక్టర్ రాజుగా, నేను సుపరిచితుని, అసలు నేను పాస్టర్ని, చర్చ్ కూడా మూసిపడ్డా. ఇంకా
సరే కానీ అన్న బూతులు వదిలే కానీ రాజన్న, నాకు నీ మీద ఎటువంటి కాపీ లేను, కానీ నేను నీ గురించి ఆలోచిస్తాను. ఏమంటే ఈ జీవ మార్గాన్ని నువ్వు ఎరిగి ఎలాగ ఇదయ్యావా అనేది నేను ఆలోచిస్తున్నానన్న.
ఇక్కడ జీవ మార్గం ఏముందండి? ఒకటి పిల్లల్ని ఒకటి దగ్గర పండేయడం తప్ప జీవ మార్గం ఎక్కడ ఉంది అధ్యక్ష?
అన్న మీకు కొన్ని విషయాలు అర్థం కాదన్నా, అది నేను చెప్పిన
యేసు మన కోసం ఎక్కడ చచ్చిపోయాడు అధ్యక్ష? నేను 10 సంవత్సరాలు చర్చి నడిపించినోడిని, నేను పాస్టర్ని, మాజీ పాస్టర్ని. ఈ దుర్మార్గం అంతా ఎరిగి ఈ దుర్మార్గుల్ని బయట పెట్టాలి, విశ్వాసులు రక్షించాలి, విశ్వాసుల్ని యేసు నుంచి, విశ్వాసుల్ని ఈ యేసు నుంచి రక్షించాలనే నేను కంకణం కట్టుకున్నానండి.
అన్న సరే అన్న, మంచిది మంచిది, ఓకే.
ఈ పాస్టర్ల నుంచి ఈ యేసు నుంచి రక్షించాలి ఈ విశ్వాసులని నేను అనుకుంటున్నా.
ఇప్పుడు మంచిది మంచిది అనే ఆల్ the best అన్న, ట్రై your level best. నేను అదే కోరుకుంటాను. నేనేం కోరుకుంటానంటే ఒక వ్యక్తి అది లోకమనే గాని ఆత్మ సంబంధంగా ఏ ఏ ఏ బంధకం నుండి అయినా విడిపించబడి ఆ వ్యక్తి ఫ్రీగా క్రీస్తులో స్వతంత్రుడుగా ఉండాలనేది నా వ్యక్తిగతమైన అభిప్రాయం. నేను ఒక మాట చెప్తానండి, ఒక సేవకుడిగా చెప్తున్నాను మీకు. నేను ప్రపంచంలో దేని ద్వారా కంట్రోల్ చేయబడ్డానికి కానీ ఇన్ఫ్లుయెన్స్ చేయబడ్డానికి కానీ ఇష్టపడను. దేవుడు నన్ను విడిపించాడు, యేసుక్రీస్తు. నేను స్వతంత్రుణ్ణి. నేను ఇప్పుడు బందీగా ఉన్నది ఎవరికనంటే క్రీస్తుకు ఒక్కడికి మాత్రమే. ఒక నిమిషం నన్ను మాట్లాడిన పూర్తిగా. మీరు ఒకవేళ అంటే విశ్వాసులని దశంభాగాల ద్వారా ఏడిపిస్తున్నారు, ఇది బంధకాలని అని అంటే, మీరు, నేను అంటున్నా, నేనే మీకు చెప్తున్నాను అన్న, బంధకాల నుంచి వారిని విడిపించండి, మీరు వారికి జీవ మార్గాన్ని బోధించండి. అది వాళ్ళకి నచ్చితే, అది నిజమనిపిస్తే వాళ్ళు అడుగులేస్తారు, లేదంటే నిజమైన జీవ మార్గం ఏదైతే ఉందో అటు అడుగులేస్తారు. అర్థమవుతుందన్న? నేను ఒక మాట చెప్తాను, మీరు అనే దాంతో నేను యాక్సెప్ట్ చేస్తాను. భక్తి అన్న ఇదిని పెట్టుకుని మనిషిని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయకూడదు. అయితే నేను ఒకటి కూడా చెప్తాను, అట్ the same time మాకు ఉన్నటువంటి యొక్క స్వాతంత్రం కానీ ఈ బంధకం కానీ మేము ఎవరికి బందీలం అని అంటే పరిస్థితులకో డబ్బుకో వేటికో కాదు, కేవలము ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ప్రేమకు మాత్రమే మేము బందీలం. అంటే ఎవరైతే యేసుని ఎరిగారు, మీరు దయచేసి అందరినీ కలిపి కలగపలగంగా మీరు లెక్కేయద్దన్న. దయచేసి ఎవరెవరైతే దేవునిని నిజంగా ఎరుగుతారో, దేవుడు ఏంటో రుచి చూసిన వాళ్ళు. దేవుడు రుచి చూసిన వ్యక్తికి నిజంగా చెప్తున్నాను, ఈ దశంభాగం అని కానీ లేకపోతే డబ్బులని కానీ నేము ఫేము, ఆఖరికి ఒక పెద్ద చర్చ అన్న విగ్రహం కూడా ఉండదన్న. నేను వాస్తవం చెప్తున్నాను. ఇది నేను రుచి చూశాను కాబట్టి, నాకు అక్కడ మారు మనసు నేను పొందాను కాబట్టి నేను వాటి నుండి విడిపించబడి ప్రశాంతంగా ప్రభు కృపను బట్టి నా సేవ చేసుకుంటున్నాను. ఇందాక మీరు ఒకటి అన్నారు, సంఘ విశ్వాసులు దశంభాగం తినేవాళ్ళు ఫలానాది తింటే సమానం, మీ పెళ్ళాం పిల్లలు అన్న మాట మాట్లాడు. దయచేసి అన్న, ఒకని భార్య పిల్లల్ని అవమానకరంగా మాట్లాడే మాట చాలా తప్పు.
ఏమండి, నేను ఏమన్నా అండి, మీ భార్య పిల్లలకి ఎయిడ్స్ తగ్గిస్తే తగ్గిద్దా అంటున్నా నేను.
ఒక నిమిషం, ఒక నిమిషం అన్న, నన్ను మాట్లాడినా, నన్ను మాట్లాడిని అన్న,
వేరే వాళ్ళకి తగ్గించడం, మిమ్మల్ని నేను అవమానపరచడం కాదు. నా వేషం అర్థం చేసుకోండి.
నేను ఒక నిమిషం,
మీరు మంచి వాళ్ళని మీకు అనిపించడం కాదు, ఎదుటి వాళ్ళకి తెలియాలంటే మీరు ఎదుటి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోకుండా చేసుకోండి.
హలో అన్న, ఒకటి మీరు ఇలా నేను
అసలు నిజం చెప్పండి సార్, యేసు మన పాపాల కోసం ఎక్కడ చచ్చిపోయా అంటున్నా నేను. నేను మీ భార్య పిల్లల్ని నిజంగా మీ భార్య ఎవరైతే ఉన్నారో నాకు చెల్లెలతో సమానం, మీ పిల్లలు నాకు మేనల్లులతో సమానం.
మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన నాకంత అంత అంత నీచమైన సంస్కృతి నాకు లేదన్న.
మీ పిల్లల మేనలతో సమానం, మీ భార్య నా చెల్లెలతో సమానం.
వేరొకళ్ళ భార్య గురించి పేరెత్తే అంత ఇది కూడా లేదు.
ఇది చెప్తున్నాను కదా, ఇంకా అర్థం చేసుకో.
అయితే ఒక విషయం నేను మీకు చెప్పేది ఏంటంటే, యేసుక్రీస్తు లోకానికి వచ్చాడనేది వాస్తవం, సర్వ మానవాళి యొక్క జన్మకర్మల పాపం కొరకు మరణించాడనేది వాస్తవం.
ఇది చెప్పండి, ఇది ఎక్కడుంది అంటున్నాను.
మీరు అన్నారే ఇందాక
మీరు వాస్తవం అన్నప్పుడు బైబిల్లో రాయాలి కదండి. ఇప్పుడు బైబిల్ దేవుడు ఎక్కడ పరిచయం అయ్యాడు మీకు? ఆడెవడో బైబిల్ తీసుకొచ్చి మీకు ఇవ్వడం తప్ప వేరే ఆలోచన లేదు, వేరే గతి ఆ బైబిల్లో ఉండాలి
నాన్న నిజం చెప్పనా, నేను ఎవరో సువార్త చెప్తానో లేకపోతే అన్న నిజం చెప్తున్నా మీకు, నాకు ఎవరో తీసుకొచ్చి యేసు ప్రభువుని నమ్ముకో అని చెప్తే నేను మారలేదన్నా.
కాదండి. ఇప్పుడు సార్, బ్రిటిష్ వాడు రాకముందు ఈ దేశంలో క్రైస్తవం లేదు, యేసు అనే పేరు కూడా వినపడలా. బ్రిటిష్ వాడు వచ్చి ఒక పరిచయం చేశాడు. ఎవడో వచ్చి బ్రిటిష్ వాడు కన్నా ముందు ఇంకోడు ఎవడో రాబట్టే కదా ఈ దేశంలో యేసు పుట్టలేదు, ఈ దేశంలో యెహోవా లేడు. ఇజ్రాయెల్ నుంచి వచ్చినటువంటి వలస వచ్చినటువంటి వలసవాదం ఇది. ఓకే, అది ఎక్కడ బైబిల్లో ఉంది. యేసు దేవుడు అని బైబిల్లో ఉంది కాబట్టి బైబిల్లో ఎక్కడుంది అంటున్నా నేను. యేసు మన పాపాల కోసం బైబిల్లో చచ్చిపోయాడు అనుకుందాం, ఎక్కడుంది బైబిల్లో? స్పష్టంగా ఉండాలి కదా. కాదు సార్, ఇప్పుడు పాస్టర్ ఉన్నాడు, మీ పేరేంటండి
కిషన్
సార్?
కిషన్ కిషన్
కిషన్ గారు. కిషన్ గారు డాక్టరు అనుకుందాం. డాక్టర్ అయినప్పుడు ఈ కిషన్ గారు ఏ యూనివర్సిటీలో చదివాడు, ఆయన ఎంబీబీఎస్ ఎక్కడ చేశాడు, ఆయన హార్ట్ సర్జన్ అంటే కదా, హార్ట్ సర్జన్ స్పెషలైజేషన్ ఎక్కడ చేశాడు అని తెలుసుకోవాలి కదా మేము. ఆయన ఆపరేషన్ చేస్తే, కిషన్ ఆపరేషన్ చేస్తే జనం బతుకుతారన్నప్పుడు కిషనే ఆపరేషన్ చేయాలి.
ఒక నిమిషం అన్న, ఒక నిమిషం చెప్తానండి, ఒక నిమిషం చెప్తానండి అన్న, వన్ థింగ్ ఒక నిమిషం చెప్తానండి.
అది నేను రుజువు అడుగుతున్నాను సార్, మీరు తప్పు అనుకుంటున్నారు మీరు.
ఇప్పుడు అన్న అన్న కరెక్టే, నేను తప్పుగా అంటున్నా. ఒక నిమిషం, నేను ఒక క్లారిటీ ఇస్తాను మీకేనండి. ఒక డాక్టరు డాక్టర్ అని పేషెంట్లు సర్టిఫికేట్ ఇవ్వటం కాదు, మెడికల్ కౌన్సిల్ ఇస్తుంది.
ఆ మెడికల్ కౌన్సిల్ అయినా బైబుల్ చూపించండి, ఆ మెడికల్ కౌన్సిల్ అయినా బైబిల్లో చూపించండి.
ఇప్పుడు డాక్టర్, నేను డాక్టర్ అని ప్రూవ్ చేసుకోవటానికి తాను ఏదో చేయాల్సిన అవసరం లేదు. తన దగ్గరికి వైద్యం కావాలనుకున్న వాళ్ళు వస్తారు, వాళ్ళకి వైద్యం చేస్తాడు.
ఆ డాక్టర్ దగ్గర సర్టిఫికేట్ ఉందండి. ఇప్పుడు ఆ హాస్పిటల్కి వెళ్ళగానే ఇతను ఈ పలానా యూనివర్సిటీలో చదివాడు, గోల్డ్ మెడలిస్టు, ఇందులో స్పెషలిస్టు, కిషన్ అనే అతను పిహెచ్డి చేశాడు, ఈయన హార్ట్ సర్జన్ స్పెషలిస్ట్ అని రాసి ఉంటది.
నా దగ్గర కూడా అంటే మీరు అడిగితే ఒకటే, ఆత్మ సంబంధంగా నేను సేవకు పిలువు అనే ఒక నిమిషం నన్ను మాట్లాడండి.
అది కావాలి కదా అంటున్నాను నేను.
సరే సరే అన్నయ్య, నన్ను మాట్లాడి అన్న. మరే ఆత్మ సంబంధంగా నాకున్న సర్టిఫికేట్ ఏంటంటే నా పిలుపు, ఓకేనా? భౌతిక పరంగా కూడా మీలాంటి వాళ్ళు అడుగుతారని
దేవుడా, నన్ను కూడా పిలిచాయండి. రాత్రి మీకు ఫోన్ చేయమంటే నేను చేశాను. రాత్రి 12 కల్లోకి వచ్చాడు కిషన్ అనే వ్యక్తి, ఫోన్ చేయండి.
ఈ అన్న ఈ స్టోరీ మాత్రం నాకు నీ టైం లైన్ చూస్తే ఒకటి అర్థమైంది అన్న. నువ్వు శుభ్రంగా మాలాంటి వాళ్ళకి ఫోన్ చేస్తావు, కాసేపు వీడియో చేస్తావు, ప్రశాంతంగా పెడతావు. నాకు అది మాత్రం ఆ ప్రాసెస్ భలే అనిపించింది.
ఎందుకు అనిపించింది అంటే, నేను నా ఆలోచన ఏంటంటే సార్, ఈ దగులుబాజీ పాస్టర్లు చాలా మంది జనాల్ని నాశనం చేస్తున్నారు సార్.
ఏమన్నా కానీ నీకు వ్యూస్ కోసము
భర్తలు లేకపోతే వాళ్ళ భార్యను తీసుకొని ఎంజాయ్ చేస్తున్నారు చాలా మంది.
అన్న. అన్న ఎవరి లెక్క వాళ్ళు అప్పగించుకుంటారన్నా.
మంచి వాళ్ళు లేరని అన్నాం, మంచి వాళ్ళని నేను ఎప్పుడు తప్పు పట్టను, చెడ్డ వాళ్ళని పాయింట్ అవుట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అనే అన్న అన్న రాజన్న ఒక నిమిషం చెప్పేది నువ్వు. ఇప్పుడు ఎవరి లెక్క వాళ్ళు దేవునికి అప్పగించుకుంటారు. అప్పగించుకొని
దేవుడి లెక్క వేరే విషయం సార్. ఇప్పుడు మనుషులు నాశనం అయిపోతున్నారు సార్. బొచ్చు ఆ దేవుడు యోసేపు లేదు, ఏం లేదు.
అన్న మీకు ఇంకొక మాట అన్న, మీకు ఇంకొక మాట చెప్పనా అన్నయ్య, ఒక మాట చెప్పనా?
దేవుడు అనే మాట చెప్పమాకండి.
వాక్యం ఏం చెప్తుందో తెలుసా?
దేవుడు అనే పేరుతో డబ్బులు తప్పొద్దు.
అన్యాయము చేయి వానిని అన్యాయము చేయనిమ్ము, పరిశుద్ధుణ్ణి పరిశుద్ధునిగానే ఉండనిమ్ము.
దేవుడు అనే పేరుతో మీరు మేడలు కట్టుకొని విశ్వాసం నాశనం చేయొద్దు. దేవుడు అనేది మిథ్య, అది ఎవరికీ తెలీదు. ఇప్పుడు గ్యారంటీ ఏంది? ఇప్పుడు నేను రాముడు ఉన్నాడని నేను నిరూపిస్తా సార్.
నీకే ఒక క్లారిటీ లేనప్పుడు ఇంకా నీకు దేవుడు ఏం అర్థం అవుతాడన్నా?
సార్ రాముడు ఉన్నాడని నేను చారిత్రాత్మక రుజువులు నేను ఇస్తా. మీరు యేసున్నాడని చారిత్రాత్మక రుజువులు ఇస్తారా?
నాకు అవసరం లేదన్నా, నువ్వు ఇచ్చినా నాకు అవసరంలా
నేను ఇస్తా. అమ్మ ఇప్పుడు దేవుడు ఉన్నాడంటే చారిత్రాత్మక రుజువులు ఇవ్వాలి కదా నువ్వు
అన్నా. నీకు నేను ప్రూవ్ చేయనన్నా, ఎందుకనంటే నువ్వు వినే మోడ్ లో లేవు కాబట్టి నీ దగ్గర ప్రవచనం నేను చేయనన్నా అన్న.
చెయ్యాలి సార్. అదే కదా నీలో ఉన్నటువంటి ప్రతిభ అక్కడే వెలికి తీయబడుతుంది. అమాయకుల దగ్గర నీ ప్రతిభ ఎది చేసినా ఇబ్బంది లేదు సార్.
నాకు నీ దగ్గర అంటే ఇదేమన్నా కాంపిటీషన్ ఏంటంటే నీ దగ్గర పాండిత్య ప్రదర్శన చేస్తే దేవుడు నాకు ఏమైనా మార్కులు వేస్తాడా?
పరుగుల పందెం అనేది కాళ్ళు లేని వాడితో కాదు, వాడితో సమానంగా పరిగెత్తేవాడు ఎప్పుడే ఆ పరుగు పందెంలో గెలిస్తేనే వాడు వీరుడు అవుతాడు.
సరే సరే, ఓ పని చేయనా అన్న, అన్న నేను పని చేయి అన్న, అన్న నేను నీకు సలహా ఇస్తా చూడు.
కాళ్ళు లేని వాడితో పరిగెత్తే ఏ వీరుడు అవుతాడు?
నీకు సమాధానం కావాలా వద్దా?
కావాలన్నా
శుభ్రంగా ఒక టీవీ ఛానల్ దగ్గరికి వెళ్ళన్నా, డిబేట్ పెట్టు. అసలు నువ్వు ఎవరిని కావాలంటే వాళ్ళు కోరుకుంటారు. అప్పుడు శుభ్రంగా అప్పుడు నేను కూడా చూస్తానన్నా, నిజంగా చెప్తున్నా. నీ ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేస్తాను నేను.
ఇప్పుడు నువ్వు వస్తావు అంటే డిబేట్కి, నేను ఇప్పుడు లైవ్ పెడతా.
నేను రానన్నా, నాకు వచ్చేంత తీరిక ఇంట్రెస్ట్ నీకు రుజువుపరచాలని ఇది కూడా నాకు లేదన్నా. నీకు అర్థం కావట్లా అన్నయ్య.
దేవుడని నమస్కారం స్వామి.
అది అదే okay, no problem, okay okay
మీరేమో ఏసు తగ్గిస్తానంటారు, cancer తగ్గిస్తానంటారు, మీరు ఎక్కించుకుంటే బాధపడతారు. మేము దశంభావం తీసుకుని అంటావు, వాళ్ళు ఇస్తే తీసుకుంటానంటావు, యేసు దేవుడు అంటావు, ఎక్కడుందో చెప్పమంటేనేమో నేను చెప్పనంటావు.
అన్న. ఇవన్నీ నిజాలన్నా, ఇవన్నీ నిజాలు.
ఏందన్నా నీ వ్యవహారం?
నేను నీ దగ్గర లేకపోతే
ఏమి నిజం? నిజమంటే చెప్పాలి కదా అన్నా నేను.
నేను చెప్పినా నువ్వు గ్రహించే పరిస్థితుల్లో లేవన్నే
అదే మీరు గ్రహించబడిన బైబిల్లో ఉంటది కదా. ఎవడైనా ఎలా నువ్వు ఎలా స్టీఫెన్ పాల్గా ఆడు ఉంది కదా, పాపం పాస్టర్ చెప్పాడు కదా నీకు ఎవరు రాకమని ఇంకోటి చెప్తాడు నాకు. ఆడు ఉండాలి కదా అన్న.
అన్న. వేరొక సేవకుడి సంగతి నా దగ్గర అనవసరం అన్నా, నాకు అనవసరం అన్న.
అక్షరం మొక్క ఆడుంటే ఎవడైనా నమ్ముతాడండి?
అయ్యగారు వాళ్ళ సంగతి, పెద్ద సేవకులు వాళ్ళు పెద్ద సేవకులు, వాళ్ళ సంగతి నాకు అనవసరం అన్న.
ఆ
వాళ్ళ పేరు నా దగ్గర ఎత్తమాక.
కాదండి, ఎవడైనా కానీ నాకు పెద్ద పాస్టర్ ఈడు వాళ్ళు లేదండి. పెద్ద దొంగలు చిన్న దొంగలే ఉంటారు. పాస్టర్ అనేవాడు సార్ నేను ఇంకో విషయం చెప్తా వినండి.
<laughs>
ఒకటే విషయం, పాస్టర్లో జ్ఞానవంతులు లేరు, జ్ఞానం ఉన్నోడు పాస్టర్ గాడు
అన్న అన్న చెప్పండి అన్న, చెప్పండి. సరే, అంటే ఒక విషయం ఏంటంటే అన్న, అంటే జ్ఞానం ఏంటంటే మీ దృష్టిలో ఏంటంటే అన్న, నన్ను ఒకసారి మాట్లాడినండి. మీ దృష్టిలో జ్ఞానం అంటే ఏంటంటే మీరు అడిగిన దానికి సమాధానం చెప్పి నేను మీ దగ్గర డిబేట్ లో గెలిస్తే అప్పుడు నాకు జ్ఞానం ఉన్నట్టు మీరు లెక్కేస్తారు.
అంతే.
నా దృష్టిలో జ్ఞానం ఏంటో చెప్పనా?
నేను దేవుణ్ణి తెలుసుకోవటమే నా జ్ఞానం.
దేవుడు నువ్వు తెలుసుకున్నావు కదా, నేను నమ్ముతున్నాను.
లేదు నాకు ఇంకా పూర్తిగా అన్న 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 మీకు ఒక విషయం చెప్పనా అన్న, అన్న నాకు రీసెంట్ గా ఒక ఆలోచన వచ్చింది.
ఏ విధంగా తెలుసుకున్నావో నాతో చెప్పు.
మీకు ఒక మాట చెప్తానండి. జనరల్ గా ఒక మనిషితో గనక మనం గడిపామనుకోండి, ఇప్పుడు కొత్తగా ఎవరన్నా కానీ మాట్లాడుకుంటారు, కొన్నాళ్ళు ఆ వ్యక్తితో నడిచిన తర్వాత ఆ వ్యక్తి గురించిన కొత్త విషయాలే మనకు కనిపించవు. ఒక వ్యక్తి బోర్ అయిపోతాడు. మీకు అర్థమవుతుంది నేను చెప్పేది. నాకు వచ్చిన ఒక ఆలోచన ఏంటంటే, రేపు పొద్దున పరలోకం వెళ్ళిన తర్వాత పరలోకంలో కొన్ని యుగ యుగాలు యేసుక్రీస్తు ప్రభుతో ఉండబోతున్నప్పుడు అక్కడ ఏం చేయాలి, ఆయన ఏంటి అసలు అంటే, అక్కడ యేసు అంటే పరలోకం అంతటా యేసు ఉంటాడు. ఇప్పుడు అక్కడ ఏంటి నన్ను ఎక్సైట్ చేసేది ఏంటి, అక్కడ నాకు ఎన్ని వందల కోట్ల సంవత్సరాలు ఎలాగ నేను ఎలా ఉండగలను, బోర్ కొట్టదా అని ఒక ఆలోచన వచ్చింది. విషయం ఏంటో తెలుసా అన్న, నేను యేసు ప్రభు నమ్ముకుని ఇంచుమించుగా ఒక 12-13 ఏళ్ళు అవుతుందన్న, సేవ చేస్తా 10 సంవత్సరాలు అవుతుంది ఇంచుమించుగా. ఈ 10 ఏళ్లలో ప్రతిరోజు నేను యేసు ప్రభు దగ్గర కూర్చుని బైబిల్ చదువుతా, ఆయన గురించి నేను ఆలోచన చేస్తా ఉన్నప్పుడు రోజుకు ఒక కొత్త కోణం దేవుని నుంచి బయటపడుతుంది నాకు.
నీ యేసుకి ఎన్ని పేజీలు ఉన్నాయి చెప్పండి?
నాకు అది ఏం చేస్తుంది తెలుసా
1260 పేజీల్లో ఏమో ఉంటాయి సుమారుగా.
అన్న, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
యేసుకి ఎన్ని పేజీలు ఉండే? 33 పేజీల కంటే ఎక్కువ లేవండి బైబిల్ మొత్తంలో.
అన్న, కరెక్ట్ అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
33 పేజీలు అండి ఉంది ఆయనకి.
నాకు ఆ 33 పేజీల్లోనే అన్న.
ఎందుకండి మాకు చెప్తారు? ఏదో అమాయకుడికి చెప్పండి మీరు వెళ్ళి.